మా యువా టీంలో ఒక అతను అంటూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారితో మళ్ళీ మళ్ళీ వెన్నుపోటు పొడిపించుకోవడానికి ఎన్టీ రామారావు గారు బ్రతికిలేరు కానీ సారు, కమ్యూనిస్టుల రూపంలో బ్రతికే ఉన్నారేమో అని చెప్పి చాలాసార్లు అనిపిస్తుంది. పదే పదే చంద్రబాబు నాయుడు గారి చేత వెన్నుపోటు పొడిపించుకోవడానికి ఇట్లా నడుము వంచి కమ్యూనిస్టులు మాత్రం ఎప్పుడు సిద్ధంగానే ఉన్నారు అని. నేను కాదు, మా టీం మెంబర్ ఒక ఆయన అంటూ ఉన్నారు. ఎందుకంటానంటే అది 2019 ఎన్నికల్లో చంద్రబాబు గారు ఘోరంగా ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి ఆ జగన్ గారికి వాళ్ళ సర్కారుకి వ్యతిరేకంగా నిత్యం ఏదో ఒకటి అబద్ధాల, దుష్ప్రచారమా, లేకుంటే విమర్శల ఏదైనా కానివ్వండి, నిత్యం జనాల్లో ఎక్కించడం కోసం పనిచేసిన వాళ్ళల్లో పూర్తిగా Telugu Desam party media, TDP media నిర్దేశించినటువంటి స్క్రిప్ట్ని ఎగ్జిక్యూట్ చేయడంలో ప్రధాన పాత్ర పోషించిన వాళ్ళు ఈ కమ్యూనిస్టులు. ఇవ రామకృష్ణ గారి దగ్గర నుంచి మొదలెడితే ఇక కమ్యూనిస్టు పార్టీ నాయకులు కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ లైన్ మీదనే ఇన్ని సంవత్సరాల నుంచి విమర్శలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. వాళ్ళ భావన ఏంటి అంటే 2019లో బాబు గారు ఘోరంగా ఓడిపోయారు, బీజేపీ మీద ఫైట్ అని చేశారు, మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసే సూచనలు అవి అటువంటి అవకాశం కూడా లేదు, 2024 ఎన్నికలు వస్తాయి, సో చంద్రబాబు గారితో మనం కలిసి వెళ్తే కనీసం చట్టసభల్లో మళ్ళీ ఒక ఉనికైనా చాటుకునే పరిస్థితి వస్తుందేమో అని. యాక్చువల్గా కమ్యూనిస్టుల గురించి వీళ్ళ, నాకే కమ్యూనిజం గురించి అంటలే నేను, కమ్యూనిస్టు నాయకులుగా వీళ్ళ ప్రవర్తన, వీళ్ళు ఇంత దిగజారిపోయి వేరే పార్టీలకు తోకలుగా మారి వాళ్ళ ఎజెండాల ప్రకారం వీళ్ళు పనిచేసుకుంటూ చివరికి పదే పదే జగన్ గారు అన్నట్లు పెత్తందారి మనస్తత్వంలో వచ్చిన నిర్ణయాలు కూడా వీళ్ళు మద్దతు పలుకుతూ ఉంటే వాళ్ళను ఏంటి వీళ్ళు ఇలా అయిపోయారని చెప్పి వాళ్ళ గురించి మాట్లాడిన ప్రతిసారి నాకు బాధ అనిపిస్తుంది. డెఫినెట్లీ చాలాసార్లు నాకు బాధ అనిపిస్తుంది, అసలు ఈ నాయకులు అనబడే వీళ్ళ వల్లే కదా, ఓవరాల్ ప్రిన్సిపల్సే, ఓవరాల్ ఐడియాలజీనే విమర్శలు ఎదుర్కొనే పరిస్థితి రావడం అని చెప్పి. కానీ వీళ్ళు చేసేది ఏంటి? టీవీ డిబేట్లలో, ప్రెస్ మీట్లలో, గ్రౌండ్ లెవెల్లో మొత్తం చంద్రబాబు గారి కోసం. అమరావతి అప్పుడు చూసాం, అసలు అమరావతి అనే అంశం కమ్యూనిస్టులు మద్దతు పలకాల్సిన అంశమా అది? అమరావతి అనే అంశం ఏం చేద్దాం దాన్ని ఇంకా చంద్రబాబు గారితో కలిసి ఇంకా అసలు చెమటలు కక్కే విధంగా అక్కడ నానా హంగామా చేశారు పాపం వాళ్ళు.
ప్రతి దగ్గర అదే అదే. చివరికి పొత్తు పెట్టుకుందాం పొత్తు పెట్టుకుందాం అనుకున్నారు. చంద్రబాబు గారేమో బీజేపీ సైడ్ వెంపర్లాడుతున్నారు. వీళ్ళని కనీసం తీరా ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి దేకను కూడా దేకలేదు. ఎన్ని రోజులు వాడుకున్నారు టీవీ డిబేట్లని, క్షేత్రస్థాయిలోని వ్యతిరేకత పెంచడం కోసం రకరకాలుగా. ఇప్పుడు చంద్రబాబు గారు మాట్లాడాలనుకున్నదల్లా వాళ్ళతో మాట్లాడించారు చాలాసార్లు టీవీ డిబేట్లలో. ఇంక అదే పనే. ఎంత చివరికి వస్తే ఏమైంది, పొత్తులే ఇతను మళ్ళీ ఆయన బీజేపీ అయిపోతున్నాడు. ఇప్పుడు కమ్యూనిస్టులు ఏం చేయాలి? అరే చంద్రబాబు నాయుడు ఇంతగానో మనకు వెన్నుపోటు పొడుస్తాడని చెప్పి మనము అనుకోలేదు, ఏదో కలిసి ఎన్నికల్లో పోటీ చేయొచ్చు అనుకున్నాం, ఆయన పట్టించుకునే పరిస్థితిగానే ఉండదు అని చెప్పి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకొని ఇంకా అటు ఆ ఇద్దరు, అటు సిపిఐ ఇటు సిపిఎం, ఈ రెండు పార్టీలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు ఇండియా కూటమి వీళ్ళందరూ కలిసి పోటీ చేస్తారట. షర్మిల సిపిఐ సిపిఎం అంటే కాంగ్రెస్ సిపిఐ సిపిఎం, ఇప్పుడు ఇది గ్రూపు. సరే నేషనల్ లెవెల్లో అయినా కూడా కలిసే ఉంటారు కాబట్టి ఇక్కడ కూడా పోటీ చేయించాము. బట్ ఇన్ని రోజులు ఇట్లా గ్రూప్లో ఉన్నామని లేకుంటే ఏమంటారు వీళ్ళందరూ కలిసి ఏమైనా యాక్టివిటీ చేయడం అట్లాంటివి లేవు. పూర్తిగా చంద్రబాబు గారి లైన్ మీదే ఉన్నారు ఇన్ని రోజులు. వాళ్ళు పూర్తిగా ఉండేది కూడా ఆ లైన్ మీదనే. ఇప్పుడు ఇలా షర్మిల గారు అయితే ప్రకటించారు, మేము ముగ్గురం కలిసి పోటీ చేయబోతున్నామని. ఈ నెల 26న మల్లికార్జున ఖార్గే వస్తూ ఉన్నారు. అనంతపురంలో భారీ బహిరంగ సభ పెడుతుందట కాంగ్రెస్. మరి ఎంతమంది జనాలను మొబిలైజ్ చేయగలరో చూడాలి. సో కాంగ్రెస్ పార్టీ నిర్వహించే సభకు సిపిఐ సిపిఎం నాయకులను కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నారట. మరి ఇప్పుడైనా వీళ్ళు ఆ కాంగ్రెస్ సిపిఐ సిపిఎం వీళ్ళ రాజకీయాలు వీళ్ళు చేసుకుంటే, వీళ్ళ లైన్ మీద వీళ్ళు వెళ్తే మంచిది. కాదని కూడా మళ్ళీ చంద్రబాబు వాళ్ళ టీము వాళ్ళ మీడియా నుంచి వచ్చిన స్క్రిప్ట్నే పట్టుకొని ఇప్పుడు షర్మిల గారు చేస్తున్న పని అదే. ఎవరు అవునన్నా కాదన్నా మనకు అంతకుమించి అసలు లైన్ పక్కకు పోయినట్లు కూడా కనపడదు. ఇటువంటి ముద్ర పడకుండా వీళ్ళు రాజకీయాలు చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా రాజకీయ ఇప్పుడు టీడీపీ మీడియా చేసే పని ఏంటి? ప్రతిదీ కూడా జగన్ ఏం చేసినా వ్యతిరేకించడమే. కానీ కమ్యూనిస్టుల పద్ధతి అట్లా ఉండకూడదు కదా, పద్ధతి అట్లా ఉండకూడదు కదా. కనీసం పేదవాళ్ళ కోసం ఇళ్ల స్థలాలు ఇస్తే దాన్ని వ్యతిరేకిస్తారా? ఏమైనా అర్థం పర్థం ఉందా? అమరావతిలో ఇళ్ల స్థలాలు ఇస్తే వ్యతిరేకించారు, ఎందుకంటే చంద్రబాబు కోసం ఇంత ఇంత దారుణంగా. అందుకే అసలు అటువంటి ఐడియాలజీకి ఇటువంటి నాయకుల్ని భ్రష్టు పట్టించేశారని చెప్పి ఇంతకు ముందున్న నాయకుల నుంచి ఇంతకుముందు ఇంకా ఇద్దరు ఉండ్రి సిపిఐ సిపిఎంకి పార్టీ అంటే వాళ్ళే గుర్తొస్తుంది, సర్వనాశనం చేసేసారు. ఇప్పుడైనా ఒక లైన్ మీద పనిచేస్తారా, మళ్ళీ చంద్రబాబు కోసం పనిచేస్తారా తెలియదు. మొత్తం మీద అయితే వెన్నుపోటు పొడిచాడని చెప్పి ఆ పార్టీ స్టేట్ లెవెల్ లీడర్సు ఆ ఫీల్డ్లో ఉన్నారు లేదు నాకు తెలియదు లేదండి, కానీ కింది స్థాయి వరకు అక్కడ ఇక్కడ ఉన్న లీడర్షిప్ అయితే అదే భావంలో ఉన్నారు. అని వాళ్ళు చేయగలిగింది కూడా ఏముంటుంది లేండి పాపం ప్రస్తుతం. మొత్తం మీద అయితే ఆంధ్రప్రదేశ్లో 3 గ్రూపులు అయితే, ఇటు వైసీపీ ఒకటి, ఇటు కమ్యూనిస్టులు కాంగ్రెస్, ఆ టీడీపీ జనసేన బీజేపీ కలిసి వస్తే వాళ్ళు కలిసి రాకుండా సపరేట్గా మొత్తం మీద 3-4 గ్రూపులు అయితే ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయబోతున్నాయి. ఫైనల్గా ఎవరు గెలుస్తారు అన్నది చూద్దాం.